చివరకు మిగిలేది బై బుచ్చిబాబు. చివరికి ఏం మిగులుతుంది ఏం మిగులుతుంది అని నేను చదవడం స్టార్ట్ చేశాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఫస్ట్ చాప్టర్ అయితే. కానీ అలా కొంచెం వెళ్ళి కొద్ది డల్ అయింది. ఈ బుక్కి మెయిన్ హైలైట్ ఏంటంటే స్వామీజీకి మెయిన్ క్యారెక్టర్ ఫ్రెండ్కి జరిగే ఒక కన్వర్జేషన్. కన్వర్జేషన్ కన్నా కూడా డిబేట్లో సాగుతుంది. దేవుడు ఉన్నాడు అని ఒకడు, దేవుడు లేడని ఒకడు. అది చాలా ఇంట్రెస్టింగ్గా చాలా బాగుంటుంది. అది ఇంకొంచెం ఎక్కువసేపు ఉంటే బాగుంటుంది. ఈ మెయిన్ క్యారెక్టర్ లైఫ్ అంతా స్ట్రగిలే. స్ట్రగిల్ అంటే అదే డబ్బులు ఉండవు, ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోతాడు, వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు చచ్చిపోతారు, వాడిని పెళ్లి చేసుకున్న తర్వాత వాడి పిల్లలు చచ్చిపోతుంది. తర్వాత అంటే ఇదంతా ఎలాగా నావిగేట్ చేశాడు, ఇదంతా ఎలాగా అంటే చుట్టుపక్కల ఉండే సమాజం ఈ దయానిధికి ఉండే మెయిన్ క్యారెక్టర్ మెయిన్ వాల్యూస్ని, వాడి గోల్స్ని, వాడి ఐడియాస్ని ఎలాగా సప్రెస్ చేస్తుంది, వీడు ఎలా ఫైట్ చేశాడు. మోస్ట్లీ ఇదంతా ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్ లాగా ఉంటుంది. అంటే మనతో మనకి గొడవ, అంటే నీతో నువ్వు, మనతో మనం ఎలా మాట్లాడుకుంటాం, మనతో మనం ఏం మాట్లాడుకుంటాం. సో మనకి నచ్చే విషయమే ఎట్ ఏ టైంలో మనకు నచ్చకుండా ఉండే ఛాన్సులు చాలా ఉన్నాయి. సో అలాంటి టాపిక్ మీద ఇంత పెద్ద బుక్, ఇంత ఫేమస్ బుక్ రాయడం చాలా గ్రేట్. మీకు టైం దొరికితే చదవండి.